ఈరోజు ప్రవీణ్ పగడాల గురించి మీరు ఎన్హెచ్ఆర్సి ముందుకు వెళ్ళి హ్యూమన్ రైట్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు ఈ రకంగా మీ యొక్క కేసుని ఫైల్ చేయడమే కాకుండా హైదరాబాద్కు వాళ్ళు వచ్చేటట్టుగా, హైదరాబాద్లో వారు వచ్చినప్పుడు మీ కంప్లైంట్ని తీసుకొని మీతో మాట్లాడేటట్టుగా చేయగలిగిన ఫోర్స్ ఏంటి వెనకాల?
ఇందులో ఏం లేదు సార్, మన ప్రవీణ్ పగడాల గారు, నేను మన తిరుపతిలో ప్రొఫెసర్ హేమలత ప్రభు గారు అని ఉన్నారండి. వారు మహాసత్య వైతాళిక వేదిక అనేది ఒక సంస్థ నడుపుతున్నారండి. అందులో మేమందరం సభ్యులు అనమాట. అవి ఆ సంస్థల సభ్యులు నేను, ప్రవీణ్ పగడాల గారు, ఇంకా కొంతమంది సభ్యులు.
ఓకే.
సబ్ అయితే నేను Rajamundry లో ఉండగా ట్వంటీ ట్వంటీ ఫిఫ్త్ మార్నింగ్ ఇలా ప్రవీణ్ పగడాల గారు చనిపోయారట అని డాక్టర్ ఆర్థర్ ప్రసాద్ గారు, పాస్టర్ గారు ఫోన్ చేశారు సార్. నేను షాక్ అయ్యి, డెడ్ నిజమేనా అంటే, నేను తర్వాత ఇద్దరు కొంతమందిని అడిగితే నిజమేనండి, బాడీ హాస్పిటల్ దగ్గర ఉంది అని చెప్పారు సార్. సరే, నేను హాస్పిటల్ దగ్గరికి వెళ్ళాను సార్. హాస్పిటల్ దగ్గరికి వెళ్తే ఆ డెడ్ బాడీ ప్రైవేట్ అంబులెన్స్లో ఓపెన్గా ఇంజరీస్ కనబడేలాగా ఓపెన్గా పెట్టి ఉంది అది.
ఓకే.
అక్కడ పోలీస్ ఎస్కార్ట్ కూడా ఏమి కనబడలేదు అక్కడ. అయితే ఫేస్లో ఫేస్ మీద ఉన్న బ్లీడింగ్ ఇంజరీస్, ఆ పొజిషన్ చూసిన ఎవరైనా సరే ఇది హత్య అని చెప్పి అనుకుంటున్నాను.
ఓకే.
మొట్టమొదటిసారిగా నేను కూడా అదే అనుకున్నా.
ఓకే.
ఎందుకంటే లిప్పు ఇలాగ క్రాస్గా అడ్డంగా కట్ అయి ఉంది, తర్వాత ఈ గడ్డం కూడా కట్ అయి ఉంది. నేనేమనుకున్నానంటే ఫస్ట్లో ఇది ఒక ఏదైనా హ్యాక్ ఇంజరీ ఏమో అనుకున్నాను సార్. అంటే దాన్ని లాసరేటెడ్ ఇంజరీ అంటారు దాన్ని. అయితే చూసిన తర్వాత ఇంకా చాలామంది క్రిస్టియన్స్, ఆయన ప ప్రవీణ్ పగడాల గారు తెలిసిన వాళ్ళందరూ అక్కడికి చేరారు సార్. మొత్తం ఐదు వేలు పదివేలు, నిజం ఆ రోజు యాభై వేలు దాకా వచ్చేసారండి. First day first day fifty thousand దాకా వచ్చేసారండి.
Okay. Okay.
వస్తే పోలీసు రావట్లేదు ఇంకా అని చెప్పేసి మేము తెలిసిన వాళ్ళందరికీ ఫోన్లు చేస్తే ఈ లోపల ఒంటి గంటన్నరకి పోలీసు వచ్చారండి. పోలీసు వచ్చిన తర్వాత అప్పుడు అది హ్యాండిల్ చేసి దాన్ని ఏం చేశారంటే మార్చరీకి పంపించారు. అయితే రూల్ ప్రకారంగా అయితే ఇంక్వెస్ట్ చేస్తే తప్ప, ఇంక్వెస్ట్ అంటే శవ పంచాయతీ, అంటే ఆ శవ పంచాయతీ అంటే ఒక వ్యక్తి అనుమానాస్పదమైన మరణం జరిగితే ఆ అనుమానాస్పదమైన మరణంకి పైకి కనబడే కారణం ఏంటనేది పోలీసులు నిర్ణయించాలండి. అది ఇంటర్నల్గా అయితే డాక్టర్స్ పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో నిర్ణయిస్తారనమాట.
ఓకే.
ఇది పోలీసు ఎక్స్టర్నల్ ఇంజరీస్ని బట్టి ఎక్స్టర్నల్గా ఆ సీన్ ఆఫ్ అఫెన్స్, ఆ డెడ్ బాడీ ఉన్న పొజిషను, అక్కడ డైరెక్ట్ విట్నెస్లు, తర్వాత ఇవన్నీ చూసిన తర్వాత దాన్ని కంక్లూజన్గా ఒక ఇంక్వెస్ట్ రిపోర్ట్ రాయాలి సార్. అది అది local inhabitants of the locality అంటారు.
ఓకే.
అంటే ఆ ఎక్కడైతే డెడ్ బాడీ ట్రేస్ అయిందో ఆ ప్లేస్లో ఎవరైతే పెద్ద మనుషులు ఉంటారో ఆ పెద్ద మనుషుల సమక్షంలో ఈ శవ పంచాయతీ అనేది జరగాలి.
ఓకే.
అయితే జరగకుండా అక్కడ ఇది ఏం చేశారంటే డైరెక్ట్గా డెడ్ బాడీని మార్చురీకి పంపించేశారండి. మార్చురీకి పంపించారు. అయిపోయిన తర్వాత ఈ వ్యక్తులు విపరీతంగా గ్యాదర్ అయిపోయారండి. christian సమాజం అంతా చాలామంది గ్యాదర్ అయిపోయారు. దానికి కొంతమంది బయట నుంచి వచ్చిన కొంతమంది పాస్టర్లు కానీ కొంతమంది christian యూత్ కాస్త ఆవేశపడడం, ఆయన ఆ పరిస్థితిలో చూసి ఆవేశపడడం, కొంచెం అగ్రెసివ్గా మాట్లాడడం జరిగింది. తర్వాత చాలామందిని మేము కంట్రోల్ చేయడం జరిగింది.
ఓకే.
అయితే మార్నింగ్ ఎయిట్ ఫార్టీ ఫైవ్ ఏఎంకి డెడ్ బాడీ గురించి కన్ పోలీస్ కంట్రోల్ రూమ్కి ఇన్ఫర్మేషన్ వెళ్ళింది. అయితే పోలీస్ అక్కడ ఇంచుమించుగా నైన్ నైన్
సార్, అంటే నేను మిమ్మల్ని అంటే ఏ ఫోర్స్ మిమ్మల్ని ఇక్కడ లీడ్ చేసింది అని అడిగాను.
ఓకే అండి.
సో ఆ ఫోర్స్ అంటే ఇప్పుడు మీరు అక్కడ శవం మీద బట్టలు ఏమి కప్పకుండా అక్కడ వదిలేయడాన్ని బట్టి మీకు ఈ విధంగా ముందుకు రావాలనిపించిందా? పోలీసు వాళ్ళు పట్టించుకోకుండా వదిలేయడాన్ని బట్టి మిమ్మ మీకు అట్లా అనిపించిందా? దేని గురించి మీరు ఇంత పెద్ద నిర్ణయం తీసుకొని ముందుకు వచ్చారు?
నేను దేని గురించి నిర్ణయం తీసుకున్నానంటే అండి, పోలీసు ఉన్నతాధికారులు ఇది ఈ ఇన్వెస్టిగేషన్ చేసిన తర్వాత మేము సుమారు నాలుగు వందల సీసీ ఫుటేజీలు మేము రిక కలెక్ట్ చేసాము. ఆ సీసీ ఫుటేజీలను బట్టి ఈయన ఎవరైతే పాస్టర్ praveenpagadala గారు ఉన్నారో వారు ఏదో లిక్కర్ షాపులకు వెళ్ళారని, అక్కడ లిక్కర్ కొన్నారని, దాని దాని తాలూకు యూపీఐ బిల్స్ కూడా చూపించడం జరిగింది.
ఓకే.
తర్వాత ఆయన్ని వ్యక్తిత్వ హన హననం చేశారు సార్ ఓపెన్గా.
ఓకే.
అంతకుముందు పోలీసు వారు చెప్పకముందు ఒక వారం రోజుల నుంచి మీడియా కంటిన్యూ, మరి పోలీసు వారు ఇచ్చారా లేకపోతే వాళ్ళు కలెక్ట్ చేసుకున్నారో తెలీదు. పోలీసు వారు అయితే ఏదైతే ఎగ్జిబిట్ చేశారో సీసీ ఫుటేజెస్ అవే వాళ్ళు టీవీలో ఎగ్జిబిట్ చేసి మన క్రిస్టియన్స్ని సప్రెస్ చేయడానికో లేకపోతే ఇది దేనికో తెలియదు మొత్తానికి, అంటే ఇది పొలిటికల్గా టర్న్ తీసుకుందని వాళ్ళు ఏదైనా ఊహించారో ఏంటో తెలియదు. దాన్ని ఆ వీడియోల్లో చెప్తూ చాలా టీవీలు, కొన్ని టీవీలు మరి చాలా ఆయన వ్యక్తిత్వ హననం చాలా దారుణంగా వ్యక్తిత్వ హననం చేశారు సార్. అదే
వ్యక్తిత్వ హననం ఒకవేళ జరిగింది అనుకుంటే వారి కుటుంబం బాధ్యత తీసుకొని కుటుంబం కూడా మీతో సహకరించి ఉండాలి. వాళ్ళు ఏమైనా మీతో సహకరించారా, సంప్రదించారా? ఎందుకంటే మీ నిర్ణయం చాలా పెద్ద నిర్ణయం తీసుకొని మరి పోలీసు వారి మీద, గవర్నమెంట్ మీద ఈ కంప్లైంట్ మీరు ఇచ్చారు కాబట్టి వారి కుటుంబ సహకారం మీకు ఏమైనా ఉందా?
కుటుంబం అసలు వారెవరో కూడా నాకు తెలియదు సార్.
ఓకే
యాక్చువల్గా వాళ్ళు ఎవరో కూడా తెలియదు నాకు.
ఓకే.
అయితే ఆయనకి నాకు ఉన్న పరిచయం తర్వాత అక్కడ పోలీసు వారు ఏం చెప్పారంటే, ఇది మేము ఆల్రెడీ యాక్సిడెంట్గా తేల్చాము, ఇది దీని గురించి ఎవరు మాట్లాడినా మేము కేసులు పెడతాము అని ఆల్రెడీ మేము ట్వెల్వ్ మెంబర్స్ని మీద కేసు పెట్టాం.
ఏంటండి అది అట్లా భయపెట్టడానికి కారణం ఏంటంటారు?
అంటే వాళ్ళు ఏంటంటే ఎనిమిటి ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. అంటే వర్గాల మధ్యన ఎనిమిటి వీళ్ళ స్పీచెస్ వల్ల, హేట్రేట్ స్పీచెస్ వల్ల వర్గాల మధ్య ఎనిమిటి పెరుగుతుంది అని ఒక విధమైన రిలీజియన్ కాన్ఫ్లిక్ట్ వస్తుందనే ఉద్దేశంతో పోలీసు అలా చేయడం జరిగింది.
వాస్తవానికి అక్కడ అంటే అక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరైనా అలాంటి స్లోగన్స్ ఇచ్చారు సార్?
ఇప్పుడు దానికి ముందే ఒక మనందరికీ తెలుసు, ఒక వ్యక్తి ఆయన పోలీ మన క్రైస్తవుల్ని తిడుతుంటారు, ఆ గొర్రెలు అంటుంటారు గొర్రెలు అంటుంటారు.
పేరు వద్దులేండి.
ఆ వ్యక్తి ఆ వ్యక్తి ధవళేశ్వరంలో ఒక క్రాస్ని చూపిసి దీన్ని ఎందుకు పెట్టారు ఇక్కడ, దీన్ని బదలు కొట్టి చేయండి అని చెప్పేసి అన్నారు ఆయన రోడ్డు పక్కన పెడితే. దాని మీద పోలీసుకి కంప్లైంట్ చేయడం జరిగింది. తర్వాత పోలీసు కేసు రిజిస్టర్ చేయడం జరిగింది. అంతకు ముందే కంటిన్యూగా కొన్ని ఇన్సిడెంట్స్ రిపోర్ట్ అవుతున్నాయండి.
ఓకే.
దాని మీద అక్కడ యూత్ వచ్చిన యూత్ కానీ కొంతమంది ఇండిపెండెంట్ పాస్టర్స్ కానీ ఇది ఖచ్చితంగా క్రైస్తవం మీద జరిగిన ఇది కానీ ఓన్లీ కేవలం పగడ praveenpagadala గారి విషయం కాదు ఇది అనే భావంతో అందరూ అక్కడ గ్యాదర్ అవ్వడం జరిగిందండి.
జరిగిన
గ్యాదర్ అయ్యి అదే రకంగా వాళ్ళు ఫలానా ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళ వ్యక్తులు దీనికి కారణమై ఉంటారో వాళ్ళ మీద చర్య తీసుకోండి అని స్లోగన్స్ ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
అది జరిగింది. అయితే మీరు అడిగిన ప్రశ్నకి మీరు ఎందుకు మీరు ఎలా వేశారంటే, ఈ నేషనల్ హ్యూమన్ రైట్స్ వారు ఒక అడ్వైజరీ ఒకటి ఇంట్రడ్యూస్ చేశారు సార్. రెండు వేల ఇరవై ఒకటిలో ఒక అడ్వైజరీ అనేది ఇంట్రడ్యూస్ చేశారు. అదేంటంటే advisory for upholding the dignity and protecting the rights of dead అని వచ్చిందండి.
ఓకే.
అంటే చాలా సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు కూడా ఉన్నాయి సార్. మానవ హక్కులు అంటే బ్రతుకున్న వ్యక్తులుగా కాదు, మరణించిన వ్యక్తులకు కూడా మానవ హక్కులు ఉంటాయని చెప్పేసి చాలా జడ్జిమెంట్లు ఉన్నాయి. అలాగే నేషనల్ హ్యూమన్ రైట్స్ వారు కూడా దీంట్లో కొన్ని పోలీస్ వారికి, మెడికల్ ఆఫీసర్స్కి, హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్కి, మీడియాకి అందరికీ గైడెన్స్ ఇచ్చారు సార్.
ఓకే.
ఏది చేయకూడదు, ఏది చేయాలి, ఏం చేయాలని గైడెన్స్ ఇచ్చారు సార్.
మరి సో దీన్ని పాటించారటారా పోలీసు?
పాటించలేదు కాబట్టే నేను దీనికి నేషనల్ హ్యూమన్ రైట్స్కి పెట్టడం జరిగింది సార్. అప్హోల్డింగ్ the dignity అన్నారు సార్.
అవునండి.
అది ప్రతి మనిషికి, ఆ చనిపోయిన వ్యక్తికి కూడా right to privacy, right to dignity and fair investigation అనేది హక్కు అండ్ మానవ హక్కు అది.
అదే అదే.
ఈ రైట్ టు ప్రైవసీ అనేది ఎక్కడ దెబ్బతిందంటే, ఆయన ఫోటో ఆయన అవునో కాదో తెలీదు, ఆయన హెల్మెట్, మాస్కు, స్పెట్స్, గాగుల్స్ పెట్టుకున్నారు. ఆయన మా బండి ఉంది, కొన్ని కొన్ని చోట్ల నెంబర్ ఉంది, ఒక చోట నెంబర్ లేదు అని చూపించి ఈయనే praveenpagadala అని ఇంట్రడ్యూస్ చేశారు పోలీస్ ఆఫీసర్స్ కూడా.
ఓకే. ఓకే.
అలాగే మీడియా వాళ్ళు కూడా అది క్లియర్ విజిబిలిటీ లేకపోయినా సరే ఈ ఈయనే praveenpagadala, ఇదిగో అక్కడ తాగాడు, ఇక్కడ తాగాడు, ఇక్కడ బైక్ కొన్నాడు అని చెప్పేసి అలా కొంచెం చెప్పడంతోనే నాకు మనసు బాధ కలిగి, ఒక పాస్టర్ గారు ఈయన ఎందుకు ఈయన వ్యక్తిత్వ హననం చేయడం ఏంటని చెప్పి ఆ బాధలో నేను. ఇంకొక విషయం ఏంటంటే పోస్ట్ మార్టం సర్టిఫికేట్ వచ్చింది సార్. పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో ప్రిలిమినరీ పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో క్యావిటీస్ అని ఉంటాయండి. ఆ క్యావిటీ సీరియస్ క్యావిటీస్ అని ఉంటాయి.
అవును.
ఆ సీరియస్ క్యావిటీస్లో కానీ, ఆ స్మాల్ ఇంటెస్టైన్ గ్యాస్ట్రో దాంట్లో కానీ ఎక్కడ ఆల్కహాల్ కంట స్మెల్ లేదు అని చెప్పి దీంట్లో క్లియర్గా రాశారు sir first preliminary post mortem సర్టిఫికేట్లో.
అవునండి. అవును సార్.
తర్వాత వాళ్ళు డాక్టర్స్ ప్రిజర్వ్ చేసిన దాంట్లో ఏంటంటే విసేరా ప్రిజర్వ్ చేస్తారు సార్. విసేరా అంటే కిడ్నీసు, తర్వాత స్టమక్ కంటెంట్స్, ఇంటెస్టైన్స్, అలాగే లివరు, ఇవన్నీ ప్రిజర్వ్ చేస్తారు. అలాగే ప్రిజర్వ్ చేశారు సార్.
ఓకే.
కాకపోతే నేషనల్ హ్యూమన్ రైట్స్ ఒక రివైజ్డ్ ప్రొఫార్మా ఒకటి ఇంట్రడ్యూస్ చేసింది సార్, పోస్ట్ మార్టం సర్టిఫికేట్. ఆ పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో దాంట్లో క్లియర్గా బ్లడ్ కూడా ప్రిజర్వ్ చేయాలి sir.
Okay. Blood లేదు.
blood blood preserve చేయాలి. తర్వాత ఒక గాజు కాటన్తో కొంచెం బ్లడ్ కూడా తీసి దాన్ని విసిరతో పంపించాలి, ఫారెన్సిక్ టీంకి పంపించాలండి.
ఓకే.
అయితే ఇందులో బ్లడ్ కలెక్ట్ చేయాలి.
ఓకే.
తర్వాత నిజంగా మరి ఫైనల్ ఒపీనియన్కి ఆ రోజు ఉన్న పోలీసు ఉన్నతాధికారులు మీడియాలో ఏంటంటే ఫైనల్ ఒపీనియన్ ఏం చెప్పారంటే, the death due to head injury, multiple injuries accompanied with consumption of alcohol అన్నారు సార్.
ఆల్కహాల్ అన్నారు.
ఆ ఒక్కటే నాకు మనసులో ఎక్కడో గుచ్చుకుంది సార్ నాకు.
ఓకే.
ఎందుకంటే నేను చాలా పోస్ట్ మార్టం సర్టిఫికేట్ చూశాను. నేను ట్వంటీ ఫైవ్ ఇయర్స్ ఎస్ఐ చేశాను, ఇంచుమించుగా త్రీ మంత్స్ త్రీ మంత్స్ ఎంతో ఇన్స్పెక్టర్ చేశాను సార్. కొన్ని వందలు వేలు ఈ ఇంక్వెస్ట్లు కానీ డెత్ డెత్ బాడీస్లో ఇన్వెస్టిగేషన్ చేయడం కానీ జరిగింది. అదే జనరల్గా ఇస్తే పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో ఒపీనియన్ ఏమిస్తారంటే జనరల్గా డ్యూ టు యాస్పిక్షియా అంటారు, లేకపోతే due to shock and haemorrhage అంటారు. అంటే ఆ ఇన్సిడెంట్ జరగడం వల్ల షాక్ తర్వాత బ్లడ్ పోవడం వల్ల జరిగింది, మరణం జరిగింది అంటారు.
జరగడం వల్ల అవునండి.
ఇదేదో కొత్తగా ఉంది, ఇది ఇది కొత్తగా ఉంది.
ఇంతకుముందు ఎప్పుడు ఇలాంటి ఓకే
ఎప్పుడు నేను వినలే ఇలాంటి పో పోస్ట్ మార్టం సర్టిఫికేట్ నేను ఎప్పుడు చూడలే.
ఓకే.
తర్వాత ఇందులో ఏంటంటే ఈ పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో విసేరా ప్రిజర్వ్ చేసినప్పుడు దాంట్లో దాంట్లో టెస్ట్ ఏం రాశారు, పాయిజన్ బార్ ఆల్కహాల్ అని రాశారు. మరి revised post mortem certificate issued by N H R C దాంట్లో ఎక్కడ ఆల్కహాల్ గురించి కానీ పాయిజన్ గురించి కానీ అందులో చేయమని ఎక్కడ లేదండి, అందులో లేదు.
ఓకే ఓకే.
దాంట్లో క్లియర్గా ఏమేమి ప్రిజర్వ్ చేయాలనేది క్లియర్గా ఉంటుందండి. తర్వాత రివైజ్డ్ పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో ఏంటంటే వాళ్ళు ఇంజరీస్ రాసినప్పుడు ఎక్స్టర్నల్ ఇంజరీస్ రాయాలి, ఇంటర్నల్ ఇంజరీస్ సెపరేట్గా రాయాలండి.
ఓకే.
కానీ ఇందులో ఏం రాశారంటే ఇంజరీస్ రా ఇంజరీస్ అనేది కలిపేశారండి. ఇప్పుడు సపోజ్ ఇంజరీ పోస్ట్ మార్టం సర్టిఫికేట్లో ఇంజరీ వన్ ఉంది సార్, అందులో లిప్ దగ్గర మొదలుపెట్టారు, అప్పర్ లిప్ దగ్గర మొదలుపెట్టారు, అప్పర్ లిప్ దగ్గర మొదలుపెట్టి మొత్తం హెడ్ అంతా కలిపేశారు దాంట్లో.
అవునండి అవునండి.
అసలు యాక్చువల్గా అయితే ఎక్స్టర్నల్ హెడ్ ఇంజరీ అనేది ఎక్కడ లేదు, అది ఇంటర్నల్ హెడ్ ఇంజరీ తప్ప ఎక్స్టర్నల్ హెడ్ ఇంజరీ ఎక్కడ లేదు.
ఓకే. యాక్చువల్గా ఎన్ని ఇంజురీస్ ఉన్నాయండి?
దీని ప్రకారం అయితే eighteen injuries sir, post mortem certificate ప్రకారం అయితే ఎయిటీన్ ఇంజరీస్.
ఓకే.
ఆ ఎయిటీన్లో ఒకటి ఇది బర్న్ ఇంజరీ అనమాట, అంటే సైలెన్సర్ కాలినట్టుగా జీన్స్ ప్యాంట్లో.
కాలినట్టుగా.
అంటే చాలామంది అనుకుంటున్నారు జీ సైలెన్సర్ కాలిందంటే ఫైన్ ప్యాంట్ కూడా కాలిపోవాలి కదా అంటారు, కానీ అవసరం లేదు సార్. ఆ హీట్కి లోపల స్కిన్ ఫీల్ అవుతుంది. అది పెథాలజీ డిపార్ట్మెంట్ పంపించారు, అది కాలిందే, అది బ్రతికుండా కాలిందే, అది
బ్రతికి ఉన్నప్పుడు కాలితే అది బోన్ వరకు వెళ్తుందని కొంతమంది.
వెళ్ళదు సార్, వెళ్ళదు సార్. ఎందుకంటే ఇందులో post mortem injuries, antemortem injuries అని ఉంటాయండి. యాంటీమార్టం ఇంజరీస్ అంటే వ్యక్తి బ్రతికుండగా జరిగిన గాయాలు యాంటీమార్టం ఇంజరీస్ అంటారు. వ్యక్తి చనిపోయిన తర్వాత జరిగిన గాయాలు పోస్ట్ మార్టం ఇంజరీస్ అంటారు.
ఓకే. ఏ కలర్లో ఉంటాయండి అది? చనిపోకముందు ఎలా ఉంటుంది, చనిపోయిన తర్వాత ఎలా?
అంటే బ్లడ్ని బట్టి ఉంటుంది సార్.
ఓకే.
బ్లడ్ అందులో బ్లడ్ ఏదైతే బ్లడ్ కలర్ని బట్టి దాన్ని డాక్టర్స్ ప్రెజర్ దాన్ని డిసైడ్ చేస్తారు సార్.
ఓకే.
ఇప్పుడు ఇందులో కూడా డాక్టర్ డిసైడ్ చేయలేదు సార్, ఇది పెథాలజీ డిపార్ట్మెంట్ అని వేరే ఉంటుంది. ఈ స్కిన్ స్కిన్ టెస్ట్ చేసింది అది, దాని వరకు ఓకే సార్.
అదేలేండి.
నేను బాధపడ్డా గల కారణం ఏంటంటే ఎప్పుడైతే death cause consumption of ethyl alcohol అని ఎప్పుడైతే అన్నారో అప్పుడు నేను ఈ పోస్ట్ మార్టం సర్టిఫికేట్ నేను క్లియర్గా లోపల స్టడీ చేసి అసలు ఇందులో బ్లడ్ తీసి ప్రిజర్వ్ చేయలేదు కదా, బ్లడ్ ప్రిజర్వ్ చేయకోకుండా ఎలాగ దీన్ని పోస్ట్ మార్టం విసేరాలో ఎలాగ దీన్ని అనౌన్స్ చేశారు, ఎంతవరకు అంటే ఇథైల్ ఆల్కహాల్ is present అని రాశారనుకోండి, ఓకే పర్వాలేదు, నేను ఉంటే ఉండొచ్చు.
ఉమ్. ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళు రాసింది ఏంటి, ఇథైల్ ఆల్కహాల్ కన్జంప్షన్ ఈ accompanied death accompanied with ethyl alcohol అంటున్నారు.
అవునండి.
అది కొంచెం బాధ కలిగి నేను నేషనల్ హ్యూమన్ రైట్స్ పెట్టడం జరిగిందండి. ఇది కాక నేను director medical and health medical education వరకు కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది సార్.
ఉమ్.
దీంట్లో ఈ పోస్ట్ మార్టం మీద మళ్ళీ ఒకసారి రివ్యూ చేయమని చెప్పి, అది మరి దాని మీద కూడా మరి ఎవరో ఎంక్వైరీ ఆఫీసర్ని వేశారని అన్నారు.
అదే అదే. ఉమ్.